ఏడవ కీర్తన బెన్యామీను మీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు ఎహోవాను పాడినది వీణనాథ సహిత గీతము ఎహోవా నా దేవా నేను నిసరణ చొచ్చియున్నాను నన్ను వారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను వాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము ఎహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన నా చేత పాపము జరిగిన ఎడలా నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడలా శత్రువు నన్ను తరిమి నిమ్ము నా ప్రాణమును నేలకు అణగదొరొక్క నా అతిశయాస్పదమును మట్టి పాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించేదిని కదా ఏహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము నన్ను చుటకెమ్ము నన్ను ఆదుకొనుడకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి అన్నావు కదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆశీర్డవు కమ్ము ఏహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఏహోవా నా నీతిని బట్టియు నా యథాధతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము హృదయములను రక్షించు దేవుడే నా కీడమును మోయువాడేయున్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మళ్ళిన ఎడల ఆయన తన కట్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని స్థిరపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను స్థిరపరిచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచునాడు చేటును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయిను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదని పడును ఎహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాశ్రుతులు చెల్లించదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించదను